అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క కారుణ్యంతో సభకు విచ్చేసిన మన ముస్లిం భాయ్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు సంస్కరణ బిల్లుని, రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు సంస్కరణ బిల్లుని, సంస్కరణ బిల్లుని రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు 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 సంస్కరణ బిల్లుని రద్దు చేయాలి. ముస్లిం వ్యతిరేక
ఆ పాస్ అవటం వల్ల ఎన్నో లక్షల ఎకరాలు మన వక్ఫ్ బోర్డులు ఆధీనం ఉన్నాయి, పరాధీనంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. వాటి వల్ల, ఆ వక్ఫ్ బోర్డు ఆస్తుల వల్ల ఎన్నో విద్యా సంస్థలు, యూనివర్సిటీలు, మదర్సాలు వాటి మీద ఆధారపడి నడుస్తున్నాయి. వీటిలో ఇప్పుడు అవన్నీ అన్యాక్రాంతం చేయటానికి మోడీ గారు ఈ వక్ఫ్ బిల్లుని పార్లమెంట్లో తీసుకొచ్చి ఆమోదింపచేశారు. దీనికి కొన్ని పార్టీలు సహకరించాయి, కొన్ని వ్యతిరేకించాయి. ఈ పార్టీలు అన్నీ ఈ వక్ఫ్ బిల్లుకి యాంటీగా ఎవరైతే చేశారో వాళ్ళందరికీ మా ముస్లింలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు మన నిడదల్లో ఉన్న మసీదు వాళ్ళందరూ పెద్దలు కలిసి ఆ జమాతులు ఈ జమాతులు అని భేదం లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అని భేదం లేకుండా అన్ని పార్టీ వాళ్ళు కలిసి ఒక ఐక్యవేదిక ఏర్పడి రేపొద్దున భవిష్యత్తులో జరగబోయే ఈ పోరాటాలకి ఇది నాందిగా మీరు భావించాలి. రేపొద్దున జరగబోయే ఎలాంటి పోరాటాలకైనా చట్ట పరిధిలో మేము పెద్దలకు అనుకూలంగా, చట్టానికి వ్యతిరేకంగా ఎంతవరకైనా మేము శాంతియుత మార్గాల్లో దీన్ని వ్యతిరేకించడానికి వెనుకాడబోమని చెప్పేసి ఈ రోజున నేను నిడదవోలు ముస్లిం ఐక్యవేదిక ద్వారా తెలియపరచుకుంటున్నాను. ఈ ఒక రెండు గంటల సమయంలో మా సోదర ముస్లిం సోదరులందరూ ఏకమయ్యి ఈ మండుటెండలో వచ్చి సంఘీభావం తెలిపినందుకు నేను ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
జరుగుతున్నది. దీన్ని మొత్తం యావత్ ముస్లిం సమాజం జమాతులు, పార్టీలకు అతీతంగా అందరం కూడా సంయుక్తంగా ఖండిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు ఈ రోజు నుంచి జరుగుతున్నటువంటి ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ని వెనక్కి తీసుకునేటంత వరకు భారతదేశ వ్యాప్తంగా ముస్లింలు చేసే పోరాటానికి నిడదవోలు పట్టణ ముస్లిం ప్రజలందరి తరఫున కూడా మేమందరం కూడా పూర్తి మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ బిల్లుని వెనక్కి తీసుకునేటంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి నిడదవోలు పట్టణ ముస్లిం ఐక్య వేదిక తరపు తరఫున తెలియజేస్తున్నాం. త్వరలోనే ఈరోజు ఈ ఇంత టైంలో కూడా ఇంతమంది సంఘీభావంగా వచ్చిన ముస్లిం సోదరులందరూ కూడా ఒకటే ఆలోచించండి సోదరులారా, ఈరోజు ఇది మన ముస్లింల మీద జరుగుతున్నటువంటి ఒక భయంకరమైన దాడిని మనందరం ఐకమత్యంగా ఉండి తిప్పికొట్టవలసిన అవసరం మనందరి మీద ఉంది. ఈ అమెండ్మెంట్ బిల్లులో ముస్లింలకు వ్యతిరేకంగా ఏమేమి ఉన్నాయనే అంశాల్ని మన పెద్దల ద్వారా తెలియజే తెలియజేస్తారు. వాటిని మనందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇది ముస్లిం సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలో ఆ విధంగా ఉపయోగపడేలాగా మాత్రమే ఈ బిల్లులో సంస్కరణలు ఉండాలి తప్పించి ఈ మా మసీదులకి దర్గాలకి సంబంధించిన ఈ భూముల్ని అన్యాక్రాంతంగా స్వాధీనం చేసుకుంటామంటే ఏ పరిస్థితిలో కూడా ఒప్పుకునే సమస్య లేదని చెప్పి ముస్లిం ప్రజానీకం తరపున మేము తెలియజేస్తూ, నిడదవోలు పట్టణ ముస్లింల తరపున మేము ఈ ముస్లిం వ్యతిరేక బిల్లుని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి దీని దీని ద్వారా తెలియజేస్తున్నాను. త్వరలోనే మా ముస్లిం పెద్దల యొక్క పిలుపు మేరకు ఏ విధంగా ముందుకెళ్లాలనేది మా పెద్దలందరూ, మా నిడదవోలు పట్టణంలోని ముస్లిం జమాతులందరూ, అన్ని మసీదుల పెద్దలు, ముస్లింలందరూ ఏకమై మేము కూడా తీర్మానం చేసి దాని ప్రకారం ముందుకు వెళ్తాం. దీన్ని ఒక ముస్లింల సమస్యగా మాత్రం దయచేసి చూడొద్దు. ఇది భారతదేశంలోని లౌకికవాదం మీద జరుగుతున్నటువంటి ఒక అమానుషమైనటువంటి చర్య. ఈ చర్యని సమర్థిస్తూ అనేక లక్షల మంది, కోట్ల మంది హిందువులు కూడా మనకు మద్దతుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరు కూడా మాకు మద్దతుగా ఉండండి. మేమందరం మనందరం కలిసి ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిద్దాం. రాబోయే రోజుల్లో భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది మా పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయానికి కట్టుబడి మీరందరూ కూడా అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you సోదరులు.